గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జయశ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే ఫ్రాడ్కాస్ట్ కూడా ఈ ఛానల్లో పెడుతున్నారు అయితే ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే కనుక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము ప్రతి గురువు దగ్గర ఆశ్చర్య దగ్గర పంతులు గారి దగ్గర ఇలాగ మనం చూపించుకుంటూ ఉంటే తెలుస్తూ ఉంటుంది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగేటానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ నేను అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు ఛాయాగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుద్ధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈరోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్నీ కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది అయితే పెళ్లి చేసుకునే ముందు కంపాటిబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాడబిలిటీ ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదుగుతానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా ఉన్నాయా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే కనుక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవే కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తాడు అంటే పెళ్లిలోని కంపార్డుబుల్టీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఏంటి ఈ దశగా మనం గమనించినట్లయితే కనుక ముందుగా మనము రాసులు గనక చూసినట్లయితే కనుక అయితే మనకి ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి కూడా కుజుని యొక్క దోషం కుజుని యొక్క లోపం కుజుని యొక్క అశాంతి ఉంటుంది ఎందుకంటే వీరు చూడటానికి ఎట్లా ఉంటారంటే కుజునితో పోలిస్తే ఎలా ఉంటారంటే కుజుల్లానే ఉంటారు ధనుసు రాశి వారు ఎందుకంటే కనుక కుజుడికి అతీతంగా ఉండేది ధనుసు రాశి అంటే వారిద్దరి మధ్య బాండింగ్ అనేది బాగుంటుంది అయితే ఈ కుజునికి సంబంధించిన దోషం ధనుసు రాశి వారికి ఉండడం వలన ఎలాంటి లోపాలు ఉంటాయి వారికి అన్నట్లయితే కనుక వారి ఆలోచన విధానం వేరే ఉంటుంది ఎవరితో మాట్లాడరు ఎవరితో పలకరు ఒకవేళ మాట్లాడరు అంటే వంద మాటలకు ఒక సమాధానం చెప్తే అది మనకి సరళన ఎక్కిద్ది అనమాట అలాంటి మాటలు మాట్లాడతారు అంటే అది వారి లోపం కాదు స్వతహా వారు మంచివారు ఈ కుజుడి దోషం ఉన్న వారికి అలాంటి సిమ్టమ్ ఉంటుంది అయితే వీరికి రౌడీలు గాను రాజకీయ నాయకులుగాను సినీ రంగాల్లో వారికి సలహాదారులుగా అందులో రాణించేందుకు బొటిక్ ఫ్యాన్సీ లేడీస్ ఎంపోరియం బట్టల షాపులు ఇలాంటి వాటిలో ఎక్కువ అలంకరణ ప్రయంగా అలాంటి వ్యాపారాలు చేసుకునేందుకు కుజుడు బలంగా ఉంటే ఇక వారికి అడ్డము ఆటంకమే లేదు కాకపోతే యూరోప్ లాంటి కంట్రీస్ కూడా ప్రయత్నం చేయవచ్చు ఖచ్చితంగా వెళ్తారు వారికి చదువుకున్న చదువుకి చేసేటువంటి జాబుకి బిజినెస్కి సంబంధం ఉండదు డాక్టర్కి చదువుతారు మెడికల్ షాప్ పెట్టుకుంటారు అలానే ఎంబీబీ చేస్తారు వాళ్ళు వేరేదైనా డిజిటల్స్ లాంటివి లేకపోతే ఏదైనా షాపులు పెట్టుకోవడం లాంటివి చేస్తారు అంటే చదువుకున్న దానికి చేసేట పనికి సంబంధం ఉండదు అలా ఉన్నది అంటే కనుక భిన్నంగా చేసేటువంటి పనికి మనిషికి సంబంధం కొన్ని అలా భిన్నంగా ఉన్నారా అయితే మీకు దోషం ఉన్నట్టే అర్థం ఎవరు మీకు ఎక్కువసేపు ఉండట్లేదా మీ దగ్గర ఎవరు మీతో మాట్లాడట్లేదా అందులోనూ ఈ కుజుని యొక్క లోపం వలన ఏమవుతుందంటే దగ్గరైన ప్రతి ఒక్కరు కూడా దూరమైతూ ఉంటారు అది ఎలా ఉంటారంటే తల్లిదండ్రులు కావచ్చు జల్లులు కావచ్చు సోదరి భావాలు కావచ్చు భార్యతో సహా పిల్లలతో సహా ఇలా ఇప్పటికీ కూడా మళ్ళీ మీరు ఒంటరిగానే కనిపిస్తారు కష్టపడతారు డబ్బు కనిపించదు ఏం చేస్తారో తెలియదు ఈ వీడితో పాటు మీకు ఇంకా పూర్వీక శాపాలు ఉన్నాయా ఖచ్చితంగా మీరు ఎంత చేసినా సాధించలేరు స్ట్రెస్ ఫీల్ ఉంటుంది ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటారు ధనుసు రాశి కదా ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటారు దాని తగ్గట్టుగా స్వస్థానం అంటే ధనుసు రాశిలో కుజుడున్నా మీ గోచర ప్రకారంగా మీ స్థానంలో కుజుడున్నా మీకు కుంభరాశిలో కుజుడున్నా అలానే మేషరాశిలో కుజుడున్నా కూడా మీకు ఇదే బాధిస్తుంది వారితో పాటు గురువు కానీ శని కాని శుభదృష్టి ఉందా మీకు ఇవన్నీ ఏం దొరకదు విదేశాల్లో సెటిల్ అయిపోయి ఉంటారు మంచి జాబ్ కొట్టేసి ఉంటారు ఎవరి గురించి పట్టించుకోరు ఏం ఆలోచించరు ఏదైనా కావాలంటే సహాయం చేసి వదిలేస్తారు మళ్ళీ అడగరు ఎక్కడ మాట పడలేరు మాట తీసుకోలేరు మాట ఇచ్చారని నిలబెట్టుకుంటారు అన్ని రకాలుగా బాగుంటుంది కుజుడు బాగుంటే అంటే మీ స్థానంలో మీ లైఫ్ని డిసైడ్ చేసేది కుజుడు అనే అర్థం ఇక్కడ అయితే ఆ కుజుడు కనుక సరైన స్థానంలో లేడు మీకు బాధిస్తూ ఉన్నారు అనుకుంటున్నారా అంటే కుజుడు మనకి సరైన స్థానంలో లేకపోతే గనక మనకి ఇలాంటి మనం చెప్పినటువంటి సిమ్టమ్స్ ఏదైతే ఉందో ఇవన్నీ మనకి బాధిస్తున్నాయి అనుకుంటారా ఈ కుజుని యొక్క మీకు ఏదైనా గురువు కానీ బుధుడు కానీ అలానే శుక్రుడు కానీ సరైనటువంటి స్థానాల్లో ఉన్నారా వీరి యొక్క శుభదృష్టి మేము మీద ఉండడం వల్ల దోషం అనేది పరిహారం అనేది సరిపోతుంది అలా మనకి ఇప్పుడున్నటువంటి దాని ప్రకారంగా చూసినట్లయితే కనుక కుజుడు మనకి కన్యా రాశిలో కనిపిస్తున్నారు ఈ కన్యా రాశిలో కుజుడు సెప్టెంబర్ పదమూడో తారీఖు తర్వాత తుల వస్తారు ఈ తులరాశిలో కుజుడు రావటం వలన మీకు పద పదకొండో స్థానంలో కుజుడు ఉంటాడు కాబట్టి మీకు అన్ని రకాలుగా వ్యాపార పరంగా నష్టాలు తీసుకొస్తాడు కాబట్టి కొంచెం ఆచి చూచి ముందుకు అడుగు వేయాలి పార్ట్నర్షిప్ లాంటి వ్యాపారాలు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు చేయకపోవడం మంచిది దేనివల్ల వల్ల అయితే పదకొండో స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి మీకు ఎలాంటి నష్టాలు జరిగి ఫాస్ట్ గా తీసుకున్న ఆలోచన అవన్నీ కూడా బొగ్గుపాలేలాగా ఉంటుంది కాబట్టి మీరు పార్ట్నర్షిప్ లాంటి వ్యాపారాలు చేయకపోవటమే చాలా మంచిది ఇంకా కుజుని దోషం వలన మీకు భార్యాభర్త మధ్య అన్యనిత లేకపోవడం పిల్లలు పుట్టపోవటం ఇలాంటి కూడా ఉంటాయి కాబట్టి మీ అందరికీ కూడా ఈ కుజుని సంబంధించిన దోషాలన్నీ పటాపంచలేందుకు చిన్నపాటి కూడా ఉంటాయి అవి మాత్రం ఖచ్చితంగా మీకు ఉపశమనం దొరుకుతుంది కాబట్టి ఈ యొక్క పరిహారాలు చేసుకున్నట్టయితే మీరు అదృష్టవంతులు దానికి అవకాశం ఉంది ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ చిన్నపాటి పరిహారాలతో అదృష్టవంతులు ఉంది కాబట్టి ఈ యొక్క పరిహారాలు మీకోసం అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజునికి సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచలేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుశోధనంగా బహువిధంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టం అందులోవచ్చు ఆ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గారు ఒకటి చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల గ్రామంలాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజా మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామంలాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం గురిసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాలసర్పదోషం నాగదోషం కుజుదోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీకుల శాపం పూర్వీక దోషం శుక్ర శుక్రదోషాలు లాంటివి ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇప్నాటిజం చేతబడి ఇలాంటి బాగలముఖి భానుమతి విద్య లాంటివి ఏమైనా జరిగినాయా మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది బాలరస రోగాలు దిష్టి దోషాలున్నా కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరంలో పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే గనక మీకు ఆ దోషాలను కూడా పట్టాపంచలేపోద్ది కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలని కూడా పడ్డాపంచలేకపోతాయి దాంతోపాటు ఈ యొక్క కుజి దోషం ఉన్నవారు ఏం చేయాలంటే కనుక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో ఉలవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతుల్లో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్గా వచ్చేటట్టు రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి మీ సమీపంలో దూరంలో ఎవ్వరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహమైనటువంటి కుజుడు ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకొని నాయన నాకేం తెలియదు నా కుజుడు అంతా బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణ చేయండి ఓం నమో కుజ ఈశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకునేటువంటి ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి మీద పోయండి మరొక రెమెడీ మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు దొరుకుతాయి మనకి పచ్చారీ షాపుల్లో పూజ సామాగ్రి షాపుల్లో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకున్నప్పుడు శంకుస్థాపన చేసేటప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతి కూడా నాకున్నటువంటి గ్రహరా గ్రహరీత్యా దోషాలన్నిటితో పాటు దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే కనుక నాకు దోష సిమ్టమ్స్ ఉన్నాయి అనుకునేవారు నవధాన్యాలు ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతులు పెట్టుకొని క్లాక్ వైజ్గా దిష్ తీసుకొని అవన్నీ కూడా పారేట నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేయాలి ఇదొకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు గసగసాలని దొరుకుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడివేయచ్చు మరొక రెమెడీ అలానే ఈ కుజ దోషం బాధిస్తుందన్న వారు ఏ పనులు ముందుకు వెళ్ళలేదు అన్న వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు ఉంటాయి పెప్పర్ అంటారు బ్లాక్ పెప్పర్ సీడ్ ఇవన్నీ కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తికేయ మార్తీకేయ దగ్గరికి కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర గానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడపన ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే గనక మీకు కుజుని సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన కోసమే పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ ఒక అదృశ్యం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచులేసి మీకు అంతా అదృశ్యం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మేర ప్రయత్నం చేయండి జయ శ్రీమన్నారాయణ అయితే మనకి ఈ రాష్ట్ర వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్లయితే కనుక ఈ కుజుడు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఓళ్ళల్లో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజ్ల్లో కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నర్సీలు బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవర్నెస్ పెరిగిపోయింది నర్సులు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ ఒక వేప చెట్టు కానీ లేకుంటే కనుక ఒక అరటి మొక్క కానీ తీసుకొని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకొని వెళ్ళేసి వేప చెట్టు అయితే కనుక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారం ఎలా ఉండాలి అంటే కనుక చెప్తా వినండి మనం హైటు ఎంత ఉంటాము నేను ఫైవ్ ఫైవ్ అలానే అందరూ అలా ఉండాలని లేదుగా ఎవరి హైట్ తగ్గట్టు వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొట్టనవేలు నుంచి తల వరకు ఇలా కొలుచుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలానే కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదిలో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వెలిగించినటువంటి దీపారాధన కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందువలన మనకి ఆ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వారు పెళ్ళవుతుంది భార్యాభర్తలు పెళ్ళే విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా దోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కంద చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను వీటితో పాటు తుమ్మ బంగ కానీ బాదం పక్క కానీ ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ని గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పెడితే వచ్చేటువంటి పేస్టు బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్టు ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు ఈ రావి చెట్టు దగ్గర పాదిలో రావి చెట్టు అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చల్లాలి సాయంత్రం ఐదులోపే ఇది అయిపోవాలి అంటే ఉదయం సమయం చేసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి కానీ ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదిలో కనుక ఈ పాలు చుట్టూతో తిరుగుతూ చెట్టును తాక్కండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెమ్ము నీళ్లు ఆ పాదులోనే పోయాలి పోసేసి దీపారాజన చేయాలి ఎట్లా నూనె ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపరాజన రెండు ఒత్తిలేసి మట్టి మీదలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం కుజదోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీనితో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి కుజు దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటంటే ఆవుకి ఆకుకూరలు తినిపించటం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించటం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిపినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకి తినిపించడం ద్వారా మీకు ఈ కుజు దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సమస్య సమస్యలు లాంటి సమస్యలు బ్లడ్ రిలేటెడ్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజుదోష నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అని కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ అయితే మనకి ఈ దోషమే ఒక పక్క నుంచి నన్ను బాధిస్తూ ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లం తాగబడింది ఇంట్లోకి వెళ్తే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మోత బయట పలకలేమో నాకేంటో రెండు ఈగల మూతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా ఉద్రబాబు ఈ సంసార జీవితం ఎక్కడికి వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికీ కూడా పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు దోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ దూరమైపోతున్నారని ఎవరైనా బాధపడుతున్నారా మీ అందరికీ కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవే సామెత కాదు మన పెద్దవాళ్ళు మామూలుగా చెప్పరు కదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచే మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా ఉంటే అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వర్ధం ఉంది అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి సారీ అండి ఇది గుర్రము నాడ ఈ గుర్రపు నాడ అంటారు ఇది అందరికి తెలిసిందే గుర్రము నాడ ఇది గుర్రముని మనకి గుర్రానికి కాలికి పెడతారు ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారమ్మ మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము నా పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాణాలు గుర్రానికి పెడతారు చెప్పుల్లాగా మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాళ అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడా ఇది ఈ నాడాని గనక మనము ఇంటికి పెట్టితే సింహద్వారం లోపల వైపున బయట వైపున ఈ నాడాన్ని కనుక ఇట్లా యూషోప్ లో గనక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాలసర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం కూడా మన ఇంట్లోకి గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసిన శత్రు ఈ రోజుల్లో ఎవరెలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వాములు ఈ మధ్యనే ఎక్కువైపోయినారు అయితే ఊరికనే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని అలా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటది అవన్నీ కూడా మన గడప దొట్టకు దొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రోచ్చారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసంటేందుకు ఈ గుర్రపు నాడ అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతకి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు అలానే గుర్రపు పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జెల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు జయశ్రీమనారాయణ